పేగులు అవన్నీ కల్పించిన ఆయన వాళ్ళు తింటలేరు. నేను ఏమి ఇచ్చినా తింటలేరు. నేను ఉన్నా అనుకో వాళ్ళకి డౌట్ వస్తుంది, అదే గంగున్నాడు అనుకో డౌట్ రాదు. సో ఇవాళ ఏం చేస్తున్నా అంటే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే,
తొందర పడకరి ఒక్కొక్కటి ఇస్తా అని చెప్పి ఇక ప్రెజెంట్ అయితే లూజ్ మోషన్స్ గోలీ అయితే దీంట్లో వేస్తున్నా అనమాట.
రైట్. ఇంకా అరే సాలరా లడ్డు ఇస్తా. అరే ఇట్లా చేయొద్దురా బే, గలీజ్గా అందరూ. లడ్డు ముత్యమా బొచ్చంత వాయే.
ఆల్రెడీ గంగుతో బయట కలిసేసి దాంట్లో లూజ్ మోషన్స్ గోలీ వేసిన. ఇప్పుడు రెండే బాత్రూమ్లు ఉన్నాయి, ఎవరెవరు పోతారు నేను చూస్తా. ఏమైంది?
అరే రారా కడపడితే ఏదో అవుతుంది.
అరే బాబు ఏడవద్దు.
నన్ను దింపారు. అరే
ఎక్కడికి పోతావో చిన్నవాడా.
Welcome back to Pareshan family.
welcome back to Pareshan family.
ఇలా ఏంది గంగు ఉన్నాడు అని డౌట్ వస్తుందా మీకు? గంగుని ఎందుకు వాడుతున్నా అంటే చెప్పు ఎందుకు, చెప్పు.
వాడుతున్నట్టురేమో నా గలీజా. నేను కొత్త చైన్ కొన్నా, నన్ను పిలిపించింది వీళ్ళు మళ్ళా. ఎందుకో నాకు కూడా అర్థమవుతలే. వీళ్ళ వీడియోస్ అన్ని నేను చూస్తున్నా, నాకు గలీజా ఇట్లా ఇట్లా అలా ఏమేమో తాగుతురాలు. నాకు బీపీ పెరిగింది. వీళ్ళందరి మీద నేను ఒక్కని చేస్తే అలా నేను చేస్తాను ఏమైనా.
దీనికి ఐడియా నేను ఏమి ఇచ్చినా అంటే, నేను ఏమి ఇచ్చినా ఇప్పటికి రెండు మూడు వీడియోలు అయితే ఫ్లాప్ అయినాయి అనమాట. అంటే వేరే కోడి పేగులు అవన్నీ కల్పించిన ఆయన వాళ్ళు తింటలేరు. నేను ఏమి ఇచ్చినా తింటలేరు. నేను ఉన్నా అనుకో వాళ్ళకి డౌట్ వస్తుంది, అదే గంగున్నాడు అనుకో డౌట్ రాదు. సో ఇవాళ ఏం చేస్తున్నా అంటే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నా all the best resort open చేసిండు. రిసార్ట్ డీటెయిల్స్ కూడా మీకు ఈడ ఇస్తా, అది కూడా చూడండి. అండ్ ఆడ పోయిన తర్వాత బ్లాగ్ కూడా తీస్తా. ప్రెసెంట్ అయితే ఇప్పుడు దీంట్లో ఏమవుతుంది అంటే పట్టుకో, ఇది వచ్చేసి లూజ్ మోషన్స్ గోలీ అనమాట.
అరే అన్ని లూజ్ మోషన్ గోళీలు వేస్తే చచ్చిపోతారా వాళ్ళు? ఊరికే లూజ్ మోషన్ గోళీ
లేలే ఈసారి ఏమో ఉన్న బాత్రూంలో రెండు మనుషులేమో ఏడు మంది
अभी मजा आएगा ना भिड़ो।
తీసుకున్నాం. లడ్డు ముత్యం ఇలా మనం వేస్తాం. అవి ఏందన్నది మోషన్ గోళీలు చూరేస్తాము. ఇవాళ ఏడికైతే స్పందన కడుపు వాళ్ళు ఉన్నారా వీళ్ళు?
అందరు ఉన్నారు, అందరు ఉన్నారు.
కట్టప్ప కట్టప్ప బొచ్చు ఉన్నది కూడా ఊసిపోతుంది. అట్లా చేసి అలా
ఇప్పుడు ఈ వీడియోలో నేను కనిపించా, నేను ముందట వెళ్ళిపోతా. నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు అనిల్ని తీసుకొని రా.
రైట్. ఏం ఏమేం చేయాలి ఇప్పుడు ఆడ?
ఏమని చేస్తావు? ఇట్లా రిసార్ట్ ఓపెన్ చేసినా అందరు వచ్చేరు వచ్చేరు వచ్చేరు, ఆగురా తొందర పడకరి ఒక్కొక్కటి ఇస్తా అని చెప్పి.
రైట్.
ఇక ప్రెజెంట్ అయితే లూజ్ మోషన్స్ గోలీ అయితే దీంట్లో వేస్తున్నా అనమాట.
అయిపోయింది. ఏడ కనిపిస్తుంది చెప్పు, వాళ్ళకి డౌట్ కూడా రాదు.
బాబు అనిపిస్తలేదు.
మాట్లాడు తెలుసా.
రైట్, మొత్తానికి అయితే ఇలా చాలా రోజుల తర్వాత మీ అందరికి కనిపిస్తున్నా. ఇక లేడీకి అయితే ఆడి కాలు చచ్చిపోవాలి. ఇలా ఎన్ని రోజులు ఆగమాగం చేస్తున్నారు వీడియోలలో.
ఫైనల్ అయితే నేను చెప్తున్నా గాయస్, ఇగో మీ గోలీ గోలీ కూడా చూసుకోరు కదా, ఏ గోలీ ఊపిరా.
ఏడు పెద్ద గోలి ఎక్కడికి పోతుండు. పనులున్నాయి ఏం చేస్తావు
సో గాయస్ ఆల్మోస్ట్ అన్నీ అయితే అయిపోయినాయి. ప్రెసెంట్ ఇప్పుడు ఓంగానే వాళ్ళకి నేను వెళ్ళిపోతా ముందు, నేను వెళ్ళిపోయి నేను నాకు తెలియనంటే నేను వస్తా, అర్థమైందా?
నువ్వు వెళ్ళిపో.
మీరు ఇద్దరు మాట్లాడుకోనండి.
లెక్క చూస్తే అసలు అన్న అవసరం లేదు ఇప్పుడు. నువ్వు వెళ్ళిపో, నా పోయి చాయ్ బిర్యానీ తిని రాపో. నేను పోయి నీకు.
నువ్వు నాకు ఇచ్చేగల
వీడిని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చానా? వీడి పెద్ద పుడింగాడు అనుకున్నాను.
సో మొత్తానికి అయితే నేను బయలుదేరుతున్నా. వాళ్ళకి ఏదో ఒకటి ఇలా పనిష్మెంట్ ఇక నా తరఫున అయితే ఇచ్చేస్తా.
ఇగో నేను ఏం చేస్తా, నేను పోయి లేకపోతే నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోయినాక నేను వస్తా.
స్టార్ట్. చూడరు మొత్తానికి అయితే గల్లాకి అయితే వచ్చేసినా నేను. ఏ కిందికి రా జల్లి. అరే జల్లా, అరే అందరు రారా భయ్ జల్లి. అరే రారా రే రా, ఎవరు లేరా?
నాకు పెట్టరా ఫస్ట్ అయితే.
కట్టప్ప స్పందన అరే డ్రామా స్వీట్లు తెచ్చిన మీకోసము.
Hi Sagar, what a sudden surprise.
నేను కాటేజ్ ఓపెన్ చేసిన దానికే స్వీట్ తెచ్చిన.
అందుకేనా కంగ్రాచులేషన్స్.
అరే అరే వీళ్ళు ఇంకా అయిపోయారు అందరూ. అరే రారా భయ్, ఏంద్రీ మొక్కలు పాయింట్.
Model model super model.
మీ అందరికైతే లడ్లు పట్టుకొచ్చిన.
మమ్మీ
ఇంకేమన్నా కావాలా? ఏ లడ్డు తినురి మంచిగా ఉంటది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే ఇగో కాటేజ్ ఓపెన్ చేసిన స్వీట్ అయితే పట్టుకొచ్చినారా భయ్.
నేను తింటా. నాకు ఇష్టం, నాకు ఇష్టం,
అరే మామ గోపినట్టు రే మరి నా ఎక్స్ప్రెషన్ ఒకసారి మళ్ళా బాబా, మళ్ళీ ఒక్కసారి ప్లీజ్.
నాకు ఇష్టం. మళ్ళా రాదు.
ఏంటది మూతిచూరా?
మోతిచూర్
మోతిచూరు కాదురా
మోతిచ్చుడు కాదురా.
స్వీట్ అన్నకు కూడా ఇష్టం.
నాకు గంగు.
మామ, డైరా మామ మనకు తర్వాత తర్వాత
తర్వాత ఫస్ట్ అయ్యకి చిన్న పిల్లగాడు
ఫస్ట్ మీరు తినరు చిన్న పిల్లవాడికి ఎందుకు?
చిన్న పిల్లగాడు ఫస్ట్ ఇయ్యాలి కదా.
ఆయనకి దగ్గుందమ్మా తల్లి, తర్వాత దగ్గుంది. అవో
మా డాడీ కూడా స్వీట్ తింటాడు.
మా నాన్న కూడా పెడతాడు. కూడా తిడతాడు మళ్ళీ.
అరే ఫ్లాప్. అయ్యో
టాయిలెట్ బాగుంది.
తిను ఇంకా. అరే సాలరా లడ్డు ఇస్తా.
అరే ఇట్లా చేయొద్దురా బే, గలీజ్గా అందరు
ఏమో
ఒక్కళ్ళకే పెడతాడా, అందరికి పెడతాడు.
అందరికి ఒక్కొక్కరు ఒక్కొక్క లైన్ రారు లైన్ రారు ఇస్తున్నా మామ, ఆగు
లైన్ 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 నిలబడండి,
అరే
ఆగు ఆగు.
లైన్ గా తినండి.
లడ్డు ముత్యమా బొచ్చంత వాయే. మామ్ స్పందన నీకు
నాకు పెట్టరు.
హర్షకంట పెట్టే
హర్షబాయ్ వేసేసాడు.
హారికకు పెట్టే హారిక ఏడ్చేటట్టుంది.
అరే నాకు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకు ఆగు.
ఆగు
ఇస్తున్నారా? ఆగు.
తినే హారిక, ఎందుకు లేట్ ఇక మింగు.
అయ్యో ఇస్తా, నేనే ఇస్తాను. అరే మంచిగా పాట పాడడానికి ఇస్తా.
తొక్కుతున్నా.
పాట పాడు ఇస్తా, పాట పాడు ఇస్తా.
నేను వాడతా, నేను వాడతా.
ఆడ చూడు అంటుంది. ఏం అరే ఆగురా, మీరు ఎన్ని గణం తినేస్తుర్రా బాయ్, ఆగుర్రా బాయ్.
అరే బాబు, ఆల్రెడీ తిన్నావు కదరా?
ఈ బిచ్చపోలే లెక్క చేస్తుర్రా బాయ్ మీరు ఇట్లా. అరే లడ్డాన్ని తినేసినా
ఎందుకు తెచ్చినావు?
నేనేదో కాటేజ్ పెట్టినా
ఆడ చూడు కింద
ఇగో సరే ఆయన
అలా ఆడ గుచ్చుకుంటున్నాడు ఇయ్యకుండా.
కుక్కలక ఆగి తినలేరా అరా మీరు?
లేకి లేక్
ఆగుతానే లేడు, ఇస్తానే లేడు, ఆడు గుచ్చుకొని పడేస్తుండు.
నేను ఏదో ప్రేమతో పట్టుకొస్తే మొత్తం లప్ప లప్ప లప్పలు ఇచ్చేస్తుర్రు.
పాపం కింద పడ్డది అది.
కాటేజ్ మొత్తం కాటేజ్ పెట్టినా కుషలో ఇచ్చినా కూడా
అన్నకు ఒక్కటి పెట్టలే.
ఏంది తినేరు
అన్న వచ్చింది కాకుండా ఉంచలేరు.
ఏం ఇంత గలీజ్ అయిపోయినా.
తినేరు. అరే నాకు చెప్పావా రా భయ్, నాకు చెప్పావా?
నీకు నీకు వినిపించాలా నేను?
అందరు తిన్నారా?
అందరు తిన్నారు,
అందరికి వచ్చింది.
ఒక్కళ్ళు కూడా మిస్ కాలే.
మమ్మీ
ఎవ్వరు మిస్ కాలే. లప్ప లప్ప లప్పి ఇంకా కావాలా?
ఇంకా కావాలా?
అవుతుంది, ఇంకా అవుతుంది, అందరికీ అవుతుంది.
ఆడైతే రెండు రెండు అవో అన్నా, ఆడ చూడనా రెండు రెండు మూడు మూడు అవో.
తినురు తినురి.
తినోరి మంచిగా తినరు.
కానీ మొత్తానికి స్వీట్ తింటుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మనసుకి హాయిగా అనిపిస్తుంది.
హాయ్ అనిపిస్తుంది. దాంట్లో కలిపేసినాం మేము తెలుసా?
తర్వాత
నేను ఆల్రెడీ గంగుతో బయట కలిసేసి దాంట్లో లూజ్ మోషన్స్ గోలేసిన. ఇప్పుడు రెండే బాత్రూమ్లు ఉన్నాయి, ఎవరెవరు పోతారు నేను చూస్తా.
దాంట్లో
స్టార్ట్ అయినప్పుడు వర్రా ఎందుకురా?
ఆడు ఫస్ట్ పోయి కూర్చుండే, మేమేడ పోతాం?
ఆడు అప్పుడే నోట్లో వేసి అరే ఏమైంది కడప స్టార్ట్ అయిందా?
నాకు తెలిసిన అంకుల్ వాళ్ళు.
ఆడ
ఆడ ఊరు వాడు వస్తాడు.
బయటికి పోతున్నా.
ఆడ
ఓర్రన్నా
మేము మేము ఇమ్రాన్ అన్న ఇంట్లో పోతాం, మీద పోతాం మేము.
ఒక పని చేస్తా,
వీళ్ళ తర్వాత పని చేయి, వీళ్ళకి లేదు
మేము నా నాడు మేము మీద పోతాం.
పని చేయి, తర్వాత పని చేయి.
వీళ్ళు ఎవరో అవుతారు.
ఒక కట్టర పట్టుకోసా ఓరు అందరికి ఈయనే కూర్చొని మళ్ళా
సిగ్గులేదా?
ఇద్దరు ఉంటామన్నా లోపల చెప్పాను ఒక మాట.
ఇద్దరు ఎట్లుంటారు?
ఇద్దరు ఉంటే
అరే
ఆయన వాసన పీల్చుకోలే వద్దా?
అన్నిట్లో కలిసి ఉంటాం కదా దారా, నన్ను పెట్టుకోరా ఇంట్లో.
అరే ఎట్లా కూర్చుంటారా ఒక్కొక్కరు?
ఎందుకు నీ నీది ఆడు ఆడు నీది అడుగుతాడు. కూర్చోరు కూర్చోరు. అరే అరే
సైడ్ కూర్చుంటారా బాబు అది
ఇగో ఇలా కూర్చో. వెస్టర్న్ వెస్టర్న్ హర్షనా అన్న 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 ఇగో ఇలా కూర్చోమన్నా, వెస్టర్న్ ఉంది.
సైడ్ కూర్చుంటారా ఆడ?
ఏమైనా మస్తు ఉంటుంది. ఇగో ఓపెన్ టాప్ ఓపెన్ టాప్ మొత్తం ఇట్లా పరిస్థితి ఇలా కూర్చో, ఇలా సరిపోతావు.
నువ్వు తిన్నావా? నీకేమైతలేదా?
నువ్వు ఎందుకు తిన్నావు మళ్ళా?
ఎగవాడు ఎగవాడు తిన్నావు పిచ్చపామే లేక మళ్ళానేమో అలా కూర్చో, నీకు సరిపోతుంది ఇది, ఇట్లా అనుకొని కూర్చో.
లైట్గా ఏదో స్టార్ట్ అయినట్టు అవుతుందన్న.
ఏమైతుంది? లైట్ స్టార్ట్ అవుతుందా? జరిగి ఇది ఒత్తుకో, ఇలా కూర్చో.
కూర్చో.
అరే అరే అరే
నేనే ఆగమైపోయినా.
ఈ అమ్మాయి ఈడేడవేర్రా ఈ కొడుకు
కట్టపా వచ్చిరా బయటికి?
కట్టప్ప బయటికి రా, జల్లి కావాలంటే ఆయన అడుగుతాడు. అరే ఇద్దరు అడుక్కోరా, ఒకరు ముట్ట ఒకరు లోపల లోపల అలా జరగ అడిగిపోయానా, జరగ అడుగురా అదానా పాపం నువ్వేనా ఏడిపోతున్నావు?
అరే రారా, కడపడితే ఏదో అవుతుంది. రారా బయటికి. నేనే రా, ఇప్పుడే చెప్తున్నా. రే
బాబు, అరే బాబు, అరే మీకు దమ్ముంటే రారా, వస్తూనే ఉంటుంది రా బాయ్. మళ్ళీ ఇంతగానం తింటారా మీరు, మనుషులా గాడిదలా ఏమనుకుంటుర్రా మీరు? ఆ కడుపున వస్తుంది బాయ్, అమ్మ మోషన్ టాబ్లెట్ కడుపు నొప్పి లేకపోతే ఏమైనా వస్తుంది మళ్ళా.
అరే కట్టప్ప జల్లి జరుగురా. అరే
కట్టప్పా జరిగిందో ఇది అర్థం చేసుకో. ఒక్క నిమిషం, ఇగో ఒక్క నిమిషం.
అరే ఏడా వాడికి లేరు దాని.
కట్టప్పా
రారమ్మని రారమ్మని.
ఏమైనా మీకు కడుపు తిప్పుతుందా? మీకు ఎట్లా అనిపిస్తుంది? మీకు ఇట్లా బయటికి వస్తున్నట్టు అనిపిస్తుందా? ఎట్లా ఎట్లా అవుతుంది?
వచ్చి రానట్టు అనిపిస్తుంది.
వచ్చి రానా?
అరే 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 ఏం రాలే నాకు ఇంకా పోలే నేను. అరే ఓ అర్చ చాలా నేను ఇంకా పోలే. అర్చన
వస్తలేదా? నువ్వు తినలే.
తిన్నానా?
రెండు ఈడ తిన్నాడు లడ్లు, రెండు లడ్లు తిన్నాడు ఈడు కడుపు.
ఇస్తుంటాడు మెల్లగా.
అరే కట్టప్పా రా, నువ్వు బాత్రూంలోనే టైం పాస్ చేస్తున్నావు.
కట్టప్ప వస్తుంది, కట్టప్ప కట్టప్ప ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రారా,
ఇది మొత్తం టమాటా వాసన వస్తుంది కట్టప్ప పోతుంటే, టమాటా టమాటా వాసన వస్తుంది. ఏమన్నా ఓ అన్న చూడు, ఆవల జీలకర్ర వాసన మంచిగా చూస్తున్నాడు కూర్చొని.
బయటికి రా,
కడుపులో కచ్చబిచ్చ అవుతున్నాడు. ఈడైతే కిచిడి తిన్న వాసన వస్తుంది. ఈడు ఏం తిన్నవరా పొద్దుగాల?
నేను పోలే, పిసుకుతుంది కడుపులా.
మళ్ళా కడుపు
ఇప్పుడు అలాగే ఉంటదా?
కట్టప్ప పోతుంటే
బయటికి రా.
అరే మొత్తం నీ మీదే పడుతుంది, నీళ్ళ మీద దాన్ని వాడి ఇంత ఖరీదు చేస్తా.
అరే వీళ్ళకి ఇంత కకృతి ఎందుకు రావు? ఆగి తినలేరా?
కక్కుర్తి కాదు, పిసుకుతుంది, బాత్రూమ్ వస్తలే.
అది కొంచెం బిస్కి తర్వాత కిందికైనా పంపించేస్తుంది మొత్తం అది. కానా
రివెంజ్ ఎట్లుంది చూసిరా? మనం చేస్తే మినిమం ఉండదు, మనం మెంటల్ ఉండదు.
పక్కుతుంది.
అరే కక్కేయాలరా, లేకపోతే
నోట్లకైనా వచ్చిందా నీకు? అని నాకు నోట్లకైనా వచ్చేసింది అంటారా?
సో గైస్ మీ కళ్ళు చూడరు, మొత్తం ఎట్లా అయిపోయింది.
నోట్లకైనా వచ్చింది బాబు.
కాదన్నా కక్కేస్తున్నా. అరే కక్కేసారా జల్దీ, లేకపోతే ఇంకా చచ్చిపోతాం మనం.
నీకు నోట్లకైనా ఏమొచ్చింది?
కాకే
బాత్రూమ్ ఎట్లా పోవాలనుకున్నాను
ఎందుకు? నువ్వు ఫస్ట్ పోయినావు, నేనా నువ్వా?
నేను పోలే పోలే.
ఆ కక్క అట్లా నీళ్ళు కూడా పోయలేడు, నిజంగా గబ్బు వాసన వస్తుందిరా బాబు.
నేను ఆడ కూర్చుంటా. అరే
నీళ్ళు తీసుకురా.
సో మొత్తానికైతే మనం నేను కూడా వస్తావు
ఇంటికి పోలే, ఇంటికి పోలే, ఇంటికి పోతే గంటలు గంటలు ఆట.
అరే నాకు బాత్రూమ్ వస్తుందనా?
బాత్రూమ్ వస్తే
అవురా భయ్, ఆ కట్టప్పది ఉందిగా.
వద్దు నేను ఈడ ఏ అమ్మ చచ్చిపోతాను దానిలో పోతే.
ఇంటికి పో, బాత్రూమ్ ఖాళీ ఉంది.
బాత్రూమ్ ఖాళీ కాదన్నా.
You are really a God gifted child.
ఏమైంది ఏమైంది?
బయటికి వస్తలేవురా నువ్వు. అరే నువ్వు బయటికి వస్తలేవురా. అరే అరే తీసురా.
వదిలే హర్ష, వాడు పోనీ వాడు. అరే పోనీ.
ఇది తీసుకొని పక్క కూర్చో పో లోపల.
కూర్చుంటారు. అరే
ఆ సైడ్ కూర్చో, సైడ్ కూర్చో, కూర్చో కూర్చో. అరే పక్క పోనీరా భయ్.
అరే కట్టపోతుంది ఆ బాత్రూమ్.
అరే అలా నువ్వు ఈ రోజు చేసిన
అరే ఆడలు కూడా తిన్నారు కదన్నా.
మీద పోయి వాళ్ళు
వద్దు, నేను మా ఇంట్లో పోతే ఈడ వస్తే నీళ్ళు వస్తారు. నేను పోతా.
పో, ఏం పో, ఏం పో.
మీ ఇంట్లోకి వచ్చి కూడా వస్తా నేను.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అరే నేను దాంట్లో
పోయేది ఉంటే అటు పో, లేకపోతే అటు పో.
నా నా పోతే భయం అవుతుందన్న. కింద ప్రశాంతం లేదు, పైన ప్రశాంతం లేదు.
దీని మీద పోయి. ఆ?
అరే ఆడు కూడా తిన్నాడు కదా కొంచెము.
కొంచెం తిన్నాడు.
తిన్నాడా?
ఎట్లా? అరే ఎట్లా నీ ఫీలింగ్ ఎట్లుంది?
బాత్రూమ్ నియారా?
నీ ఫీలింగ్ ఎట్లుంది?
బాత్రూమ్ నియారా?
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావేంది?
మొత్తానికి అయితే అర్చనకి మొత్తం బార్డర్ దాకా వచ్చి అయిపోయిందంట. అసలు ఏంది, అసలు ఎట్లా అనిపిస్తుంది?
డోర్ ఇరిగిపోతా.
ఏందిరా భయ్ ఒక్కరొకరు చూసుకుంటారు ఏందిరా గలీజా మనుషులా గాడిదలా?
ఇంకా పోలే.
ఇక్కడ ఆనందం రా నీకు. అది ఇంకో డబ్బా నీళ్ళు రా మీద. మొత్తానికైతే మన Babbu హర్ష అయితే ఇద్దరు ఒకరొకరు బార్డర్ దాకా వచ్చిందా అని చెప్పి చూసుకుంటారు.
అన్న, నేను తీసుకోవాలా బయట?
లేదన్నా వస్తుంది మళ్ళా.
పోలే అన్న.
ఇంత గలీజ్గా అసలు ఎట్లా ఉంటారు?
గలీజ్ ఏం చేస్తుర్రా? ఎవరైనా ఒకరు రండిరా, దాంట్లో ఓండ్రా.
ఒకరి వాసన ఒకరికి వస్తుంటే ఏంది ఇది? ఒకరి వాసన ఒకరు వస్తుంది.
కడుపు మండిపోతుంది.
అంత ఫైనల్ ఎంత గలీజ్ చేసిర్రు. అరే అది తీసి.
మొత్తం బయట పోయినట్టు ఉంది. ఇగో. అమ్మా, అరే ఇడు ఏమన్నాడు రివెంజ్ ఆడున్నాడు పెద్ద. నువ్వురా రకరక. అరే వాసన వస్తలే ఆడద్దా?
ఇట్లా నేనేం చేసినా రా భయ్? నువ్వు నా పార్టీ ఉండే ఆ పార్టీ ఎందుకు పోయినావురా? ఎవరు పోమన్నారా నీకు? వాళ్ళతో కలిసి చేసినావు కదా, అందుకు రివెంజ్ is revenge అంతే.
గబ్బు వాసన
ఆ టాబ్లెట్ అది మీకు సాయంత్రం లోపు నరకం కనిపించాలి కదా.
వెళ్ళాలా మీకు మొత్తం తిన్నది బయటికి.
వీరిద్దరు ఏమో చేస్తారు.
పైకింది అన్న వీడియో.
ఏం చేస్తున్నా? అరే ఏడున్నారా కనిపిస్తలేరా?
చిన్నప్పుడు అవుతున్నా
అరే
అరే
అరే మదాక అరే మీరు
అరే బాబు ఎట్లా ఎట్లా అనిపిస్తుందా? ఎట్లా వస్తుంది? అరే లూజ్ లూజ్ వస్తుందా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
రివెంజ్ అయితే ఇట్లా తీసుకున్నా అన్న, కానీ ఈసారి మోషన్ కాదు, సీదా ఎడేయాలి అటేలని ఎడార్లు వదిలేసాలా ఏమరా మస్తు ఉంటుంది అన్నా. డెడ్ బాడీ చేద్దాం అన్న.
ఓ గైస్ వచ్చారు.
ఉందా అల్లా? ఎట్లు చూపి
ఏ కాదే ఎట్లు చూపి అంటాడే మన
అన్న, ఎట్లు చూపిమన్నా ప్లీజ్, నాకు ఆనందం అవుతుందా నా చూపి.
అన్నా అన్నా అన్న ఇన్ని చేసినాం ఇట్లా చేద్దానా?
చిత్తపుట్లో పడ్డదా?
చిత్తపుట్టలో పోయినా
కడుక్కున్నా, అయినా కడుక్కున్నా.
ఏ పడేరే బయట. మేము కూడా చేస్తామన్నా.
ఏం చేస్తారు?
మీరు లగడ లగడవాడి
మీరు ఏం తెచ్చినా తినా నేను.
అన్నా బ్లడ్ లా కలిపేస్తామన్నా. చూడనా చూడనా
మీరు ఏం చేసినా
బ్లడ్ లానా?
చూడనా
బ్లడ్ లా కలుపుతాడంట, బ్లడ్ లా.
చూడు చూడనా.
బ్లడ్ ఎట్లా కలుపుతావా?
దా వచ్చేదా. కట్టప్ప చచ్చిపోయినాడు.
అరే నువ్వు చచ్చిపోయినా పరగపడేది కట్టప్ప. అగ్గో ఏమన్నా నేను చెడ్డీలు ఎరుకున్నావు ఏంది? చూపి చెడ్డిపు ఒకసారి.
ఏమైందిరా ఇట్లుంది?
టాబ్లెట్లు వేస్తారా అన్న? నీకు ఇట్లా చేసినామా అన్న మేము?
ఇంకొక చెప్పలేదు దీనికి.
నీకు ఎట్లా చేసినాము?
ఇంత ఇంత సెంటి ఏమంటున్నాడు ఏంద్రా?
ఏడికి ఏడికి
మళ్ళా పోయాడు.
అరే వాడు మళ్ళీ పోయాడు బాగా.
ఏ అమ్మ
అరే బాబు ఏడవతున్నావు?
నన్ను దింపారా రే?
ఎక్కడికి పోతావో చిన్నవాడా.
మోషన్ తగ్గే టాబ్లెట్ ఉంటుంది రా అన్నా. అన్నా నేను అందరికీ తీసుకొస్తాను Motion tablet తగ్గే టాబ్లెట్ ఉంటుంది.
అయితలే గితలే అంటే కాని పని. వద్దు గులాబ్ జామున్
చూడు.
గలీజ్ అరే గలీజ్ టేస్ట్లే చూపించినాం మనం, ఇంకేం చూపించాలన్నా మేము.
నేను నిజంగా ఇంటి వరకు వస్తాను. నేను ఆల్రెడీ అయితే ప్లీజ్
సరే ఏం చూపిస్తావు చూపి.
చూస్తాను, ప్లీజ్ అర్థం చేసుకొని. నీకు ఇట్లా వేసిందా అన్న?
ఇప్పుడు చెప్పు
నీకు
ఏంద్రా
ఏం చేసినావు?
టాబ్లెట్లు వేసిందా అన్న ఎట్లా ఎప్పుడైనా?
టాబ్లెట్ ఎన్నిసార్లు వేయలేదు నా నాకు.
ఇగో మనుషులను బాధ పెట్టొద్దురా, అర్థమైందా?
గులాబ్ జామున్ తీసుకురా పో, తగ్గిపోతుంది.
గులాబ్ జామున్ నేను తినాను, నేను పోయి వస్తాను ఇంట్లో.
దాలరే బబ్బు కన్ బబ్బు
నక్కరే, సారీ సారీ నక్కరే, నేను పోతానా?
సో మొత్తానికి బబ్బు
ఇక్కడ బాత్రూమ్ ఓడిస్తలే, నీళ్ళు వస్తురు.
పో పో పోయాం పో పో.
వద్దు, నేను అమ్మ
గులాబ్ జామున్ గులాబ్ జామున్ తెప్పిస్తా.
బండిది బండిది బండి.
వడ్లే ఇంటికాడ మేము పోతాం. ఇక్కడ బాత్రూమ్ పోనీరు, మళ్ళీ టాబ్లెట్లు ఇచ్చిర్రు.
సరే అన్న. అరే రివెంజ్ అన్నా, మేము చేసినప్పుడు కూడా నువ్వు మమ్మల్ని కొట్టొద్దన్న బెల్టులతో.
అరే ఏం చేయాలి తెలుసా అలా? నిజంగా వస్తుందా మీకు?
అన్నా బెల్టులతో కొట్టొద్దన్న, మేము కూడా చేస్తామన్నా రివెంజ్లు.
చేయటం పెట్టుకో. వస్తుందా? బాత్రూమ్ వస్తుందా?
రివెంజ్ అన్న పోనా, ఏం చెప్పాం రివెంజ్ ఇట్లా చేయొద్దన్నా నువ్వు.
బాత్రూమ్ వస్తుందా? చేయటం పెట్టుకోరి. ఈడు ముంగట వస్తే వెనకాల వస్తే ముంగట చేయబెడుతున్నా
ఎట్లయిపోయింది?
ఏడకి నువ్వు వచ్చి దీవే అంటాడు.
అన్నా.
మా ఇంట్లో అవుతావు బాత్రూమ్ నువ్వు తెలుగు. మా ఇంట్లో అవుతాడు.
అరే గులాబ్ జామున్ దేపో.
అలాగే మెల్లగా మాటలలో పెట్టయితే మనం బండితాళం అయితే తెచ్చుకున్నాము. బండితాళం
అవో వాడు వాడు వాని బండి తీసుకొని వెళ్ళిపోతాడు.
అరే అని పట్టుకోరా.
తాళం మీరా భయ్, తాళం మీరా భయ్.
అరే నాకు వేసిరనుకో నెక్స్ట్ టైం కథమే మళ్ళా ఇట్లాంటి రివెంజ్ ఉంటాయి ఇట్లాంటి రివెంజ్.
అన్నా నువ్వు వస్తువులకు కొట్టొద్దన్నా నువ్వు.
నెక్స్ట్ టైం డైరెక్ట్ నువ్వు చెప్తే చెప్తే చేయను చెప్పా సార్.
ఏం చేస్తారా ఏం చేస్తారా ఏం చేస్తారా?
నేను ఏం చేయమన్నా చేసి చూపిస్తాం.
చిక్కుదాం పైకి.
పైకి పంపుతారా? ఇప్పుడు మొత్తానికి మనం లోపలికి అయితే వచ్చేసినాం. అక్క చూస్తే లడ్డీ ఎలా అని చెప్పి ఇంకా బాధలు ఉంది. అరే ఇదేంది
ఈమె కూడా ఇయ్యదు వాళ్ళకు. అరే ఆమె చూడు ఇట్లా పట్టుకుంటుంది.
ఇంకా చూడు ఎట్లా చేస్తుందో. ఇంకొక ఆమె
స్పందన
స్పందన బాత్రూంలో కూర్చుడు అంటే ర్యాబిట్ ఎక్కిన
పైన పోతుడు పైన.
నువ్వు ఏడ పోయినావు?
ఏమైందమ్మా ఇట్లా వస్తారు మీరు? ఈ స్పందనకి ఇగో కలుస్తా అంటే ఒకటిలో వచ్చి పక్క పక్క తింటారు. అడగాల ఫస్ట్ ఏందన్నా ఏంటి?
అది అసలు అడగరా ఏంది అవన్నీ?
ఏ ఏం కలుపుతావు మా బాత్రూంలో ఖరాబ్ అవుతున్నాయి పొన్నిటి నుంచి.
ఏమైతుంది అక్క, వాసన మంచిదే, సువాసన.
ఈ లడ్డు
లడ్డు లడ్డు కావాలా నీకు? స్పందన నువ్వు ర్యాపిడ్ ఎక్కినా తీసి కాదు బాత్రూమ్ డోర్ ఎక్కుడు. ఊకే స్టైలే పెడుతుంది. స్పందన ర్యాపిడ్ అనుకోని ఇంకొక గంట సేపు కూర్చుంది అలా. అబ్బా
పోమా.
ఎట్లా బాత్రూమ్ అయినావా? ఈమె చూడు.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
అరే అదేందా మూగొడుతున్నావు సెంటు కూడా కూడా.
వాసన వస్తుంది మొత్తం.
మా ఇల్లు ఖరాబ్ చేస్తుంది పొన్నిటి నుంచి. కింద వండి పైకి వచ్చినా మీరు కింద ఉంటే కదా, కింద వండి బాత్రూము
జరుగు జరుగు ఈమె ఏందాక వాసన మంచిదే మనసుకి తెలుసా? వాసన లేదు మనం లేము.
నువ్వు చూసుకుంటా కూర్చో పో మరి వాళ్ళు పోతుంటే.
ఆమె పోతే నేను వాసన చూసా అట్లా మాట్లాడుతావు.
మరి వాసన మంచిది అంటున్నావు కదా నువ్వే.
వాసన మంచిది అంటే ఆమె పోతే వాసన మంచిది అని చెప్పినా నేను. ఎంత గబ్బు అయింది తెలుసా? ఒక గలీజ్గా వాసన వస్తుంది అమ్మ తల్లి, నీకు వాసన నీకేమనిపించదు, మాకే అనిపిస్తుంది గబ్బు వాసన.
నువ్వు చూసినావా అంటున్నావు.
ఏం మల్లెపూల వాసన వస్తుంది అనుకుంటున్నా అది. చీ మరుగుదొడ్లో పోయినట్టు పోతుంది అలా పాపం. అమ్మ చీ ఇవాళ బాత్రూమ్.
బాత్రూమ్ మీరే కడిగిపోవాలా, అర్థమైందా? ఖరాబ్ చేసి
రైట్ చలో బాయ్ బాయ్ బాయ్.